ఆంధ్రప్రదేశ్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆధ్వర్యంలో ఈరోజు విలేకరుల సమావేశం నిర్వహించడం జరుగుతుంది. మా ముఖ్య ఉద్దేశం 30 ఏళ్లుగా ఎస్సీలను ఏబిసిడి గ్రూపులుగా వర్గీకరించాలని మాదిగ మాదిగ ఉపకులాలు పోరాటం చేసిన విషయం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రజానికానికి తెలిసిందే. ఎన్నికలకు ముందు ఎస్సీలను ఏబిసిడి గ్రూపులుగా వర్గీకరిస్తానని నారా చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఉన్న మాదిగ సంఘాలు మొత్తం కూడాను చంద్రబాబు నాయుడు గారికి అండగా నిలబడి ఎన్నికల్లో గెలవడానికి, ముఖ్యమంత్రి కావడానికి మాదిగలు అత్యంత కీలక పాత్ర పోషించిన విషయం ఆంధ్ర రాష్ట్ర ప్రజానికానికి, మరి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులందరికీ తెలిసిన విషయమే. అయితే చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ చేస్తున్నాడని సంతోషపడి కృతజ్ఞత యాత్రలు చేపట్టి కృతజ్ఞత సభలు నిర్వహించి యావత్ మాదిగ జాతి చంద్రబాబు నాయుడు గారికి రుణపడి ఉంటుందని మేము పెద్ద ఎత్తున ఆయన అనుభవజ్ఞుడు, ఒకప్పుడు వర్గీకరణ చేయడం వల్ల ఆయన హయాంలో గతంలో 22,000 ఉద్యోగాలు వచ్చాయన్న సంతోషంలో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారే చెయ్యగలరని నమ్మి మేము ఓట్లేసి గెలిపించి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన రాజీవ్ రంజాన్ మిశ్రా కమిషన్ వెంటనే వేసి త్వరగా నివేదికను రప్పించుకొని ఈ రోజున అసెంబ్లీలో దాన్ని ఆమోదించే స్థాయికి తీసుకొచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు చెప్పాలనుకున్నాం. 2011 జనాభా లెక్కలు తీసుకున్నందుకు, స్టేట్ని యూనిట్గా తీసుకున్నందుకు 6.5% మాదిగలకి, ఉపకులాలకి 1%, 7.5 మాలలకని చెప్పినప్పుడు ఎంతో కొంత సామాజిక న్యాయం జరుగుతుందిలే అని కూడా మేము భావించాం. కానీ నిజానికి 80 ఏళ్ళుగా ఉమ్మడి అంటే స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి 80 ఏళ్లలో ఉమ్మడి రిజర్వేషన్ల వల్ల మాదిగలు తీవ్రంగా నష్టపోయారు అన్ని రంగాల్లో. విద్య, ఉద్యోగ, ఉపాధి, రాజకీయ అవకాశాల్లో మాదిగల వాటా మాదిగలు లేకుండా 80 సంవత్సరాలు ఉమ్మడి రిజర్వేషన్ల వల్ల మాలలు తన్నుకుపోతుంటే గత 30 ఏళ్లుగా మాదిగలు తమ హక్కుల కోసం వర్గీకరణ చేయమని, బీసీలలో వర్గీకరణ జరిగినట్లే ఎస్సీలలో కూడా ఏబిసిడి వర్గీకరణ జరగాలని 30 ఏళ్లుగా మేము పోరాటాలు చేశాం, ఆత్మ బలిదానాలు చేసుకున్నాం, అక్రమ కేసుల్లో ఇరికించబడ్డాం. చంద్రబాబు నాయుడు గారే మొదటిలో మాదిగల గురించి మాట్లాడింది, చంద్రబాబు నాయుడు గారే వర్గీకరణ చేయబోయేదని మేము నమ్మి విశ్వసించి ఆయన పక్షాన మేము అనేక సందర్భాల్లో నిలబడ్డాం. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ సమావేశాలు జరిపి నివేదికని ఆమోదించి ఆ నివేదికలో కొన్ని మార్పులు తీసుకొచ్చారు ఆయన. అక్కడే మేము బాధపడుతున్నాం.
అంటే ఆయన ఏమంటాడు, రోస్టర్ సిస్టమ్ తీసుకొచ్చి 200 ఉద్యోగాలు వస్తే ఆ 200 ఉద్యోగాలలో మొదటి 100లో 8% మాలలకు ఇస్తాం, 6% మాదిగలకు ఇస్తాం, 1% ఉపకులాలకు ఇస్తామని చంద్రబాబు నాయుడు గారు చెప్పటాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అంటే 100 ఉద్యోగాలు కూడా సక్రమంగా రాని ఈ పరిస్థితుల్లో 8% వాళ్ళకి ఇస్తే 6% మాకు ఇవ్వడం అంటే రంజాన్ మిశ్రా కమిషన్ నివేదికలో 6.5% ఉంటే 7.5% మాలలకు ఉంటే 7.5ని 8 చేసినప్పుడు 6.5ని 7 చేయాలి కదా, మాకెందుకు తగ్గిస్తున్నామని చంద్రబాబు నాయుడు గారిని సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను. మొదటి 100లో మాలలకు ముందు ఇవ్వటం అంటే ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అభివృద్ధి చెందినటువంటి మాల కులానికి పెద్దపీట వేస్తే 30 ఏళ్లుగా పోరాటం చేసి హక్కుల కోసం పోరాడి ABCD వర్గీకరణ కోసం పోరాడి చంద్రబాబు నాయుడు గారికి అండగా నిలబడితే మాకిచ్చే గౌరవం ఇదేనా అని నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను. ఎందుకనంటే ఈ రోజున సుప్రీంకోర్టు 2024 ఆగస్టు 1వ తేదీన సుప్రీంకోర్టు న్యాయ ధర్మాసనం ఒక తీర్పునిచ్చింది. ఇప్పటి వరకు రిజర్వేషన్లు అందనటువంటి, అందుకోలేనటువంటి, వెనకబడినటువంటి కులాలకి జనాభా తక్కువ ఉన్నా సరే వాళ్ళకి మొదటి స్థానంలో రిజర్వేషన్లు ఇవ్వండి, వాళ్ళకి రిజర్వేషన్లు పెంచండి అని సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది, చెప్పింది. మరి చంద్రబాబు నాయుడు గారు సామాజిక న్యాయానికి కట్టుబడతానని 10 సార్లు చెప్పారు. కానీ ఈ రోజున ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ఎదిగిన మాల కులాన్ని తీసుకొచ్చి మొదటి వరుసలో పెట్టి 8% రిజర్వేషన్లు మాలలకు ఇస్తే మరి మాదిగల పరిస్థితి ఏంటని సందర్భంగా మా పోరాటం ఎందుకు చేసినట్లు, వర్గీకరణకు మాకు ఏ సామాజిక న్యాయం చంద్రబాబు నాయుడు గారు చేసినట్లు అని మేము అడుగుతున్నాం. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే నిర్ణయం తీసుకొని ఆయన ఆర్డినెన్స్ ద్వారా తీసుకురావడానికి నేషనల్ కమిషన్కి ఏ రిపోర్ట్ని అయితే పంపించాడో ఆ రిపోర్ట్ని వెనక్కి తీసుకొని ఖచ్చితంగా మాదిగలకి సామాజిక న్యాయం చెయ్యకుంటే 30 ఏళ్ల మాదిగల ఉద్యమాన్ని చంద్రబాబు నాయుడు గారు అవమానించినట్లే. మాదిగలు మరో ఉద్యమానికి వెనక్కి తీసుకోకుంటే ఖచ్చితంగా మేము మరో ఉద్యమానికి తెరలేపుతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, జిల్లాని యూనిట్గా తీసుకుంటానంటాడు 2026లో. అంటే ఇప్పుడే మాకు ఆందోళన మొదలైంది మాదిగలకి. ఇవాళ ప్రమోషన్లో అవకాశాలు లేవు, ఉద్యోగాలలో మాకు జిల్లాని యూనిట్గా తీసుకుంటే స్టేట్లో వచ్చే అవకాశాలు కూడా కోల్పోయే పరిస్థితి ఉంది. కొన్ని జిల్లాల్లో మేము తక్కువ ఉంటాం, అక్కడ మా పర్సంటేజ్ని కూడా కోల్పోయే ప్రమాదం ఉంది. కానీ రేవంత్ రెడ్డి తెలంగాణలో స్టేట్ని యూనిట్గా తీసుకున్నాడు. రేవంత్ రెడ్డి వివాదాలు లేకుండా చేశాడు. తెలంగాణలో సామాజిక న్యాయం చేసిన రేవంత్ రెడ్డి సీనియర్ అయినటువంటి మీకంటే రేవంత్ రెడ్డి బ్రహ్మాండంగా చేశాడని వాళ్ళు మేము చెప్పక తప్పక ఒప్పుకున్నటువంటి పరిస్థితుల్లోకి వచ్చాం.
ఆంధ్రప్రదేశ్లో జిల్లాల యూనిట్గా తీసుకుంటే మొట్టమొదట నష్టపోయేది మాదిగ, మాదిగ ఉపకులాలనే విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా గుర్తుపెట్టుకోవాలి. మేము ఖచ్చితంగా దాన్ని తిరస్కరిస్తున్నామని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అంటే ఇవాళ 8% మాలలకు ఇవ్వటం అంటే మాలలను సంతోషపరచటమే. ఇవాళ కిలో బంగారం ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి మాలలు ఓటేయరని మేము అనేక సార్లు చెప్పాం, అది రుజువైంది. కానీ చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికీ కూడా మాలలకి పెద్దపీట వేసి మాలల పక్షాన్ని నిలబడితే మాదిగలకు జరుగుతున్న అన్యాయం వర్గీకరణ వల్ల మాకు వచ్చిన లాభం ఏంటని సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను. కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి మందకృష్ణ ఇక్కడ అమ్ముడుపోవటం వల్లే మాదిగలకి తీరని అన్యాయం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు కనీసం ఆయనతో చర్చించే విషయంలో బహిర్గతం కూడా కాలేదు ఈ రోజుకు కూడాను. మాదిగల వాటా అడిగే విషయంలో మందకృష్ణ మౌనంగా ఉన్నాడంటే ప్యాకేజీ కోసమే మౌనంగా ఉన్నాడు, ఆయన డబ్బుల కోసమే అమ్ముడుపోయాడు. అందుకే ఆంధ్రప్రదేశ్లో మాదిగలకి తీరని అన్యాయం జరిగింది. తెలంగాణలో రేవంత్ రెడ్డి 9% మాదిగలకి రిజర్వేషన్లు ఇస్తే అక్కడ అన్యాయమైన మాట్లాడుతున్న మందకృష్ణ మరి ఆంధ్రప్రదేశ్లో 6% మాదిగలకి ఇచ్చి 8% మాలలకి ఇస్తే ఇక్కడ నువ్వు ఎందుకు అన్యాయం జరిగిందని మాట్లాడట్లేదని మందాకృష్ణని సందర్భంగా నిలదీస్తా ఉన్నాం. తెలంగాణ నాయకత్వం ఆంధ్రప్రదేశ్కి అవసరమా నేను అడుగుతా ఉన్నాను. ఇవాళ ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ రాష్ట్రం పక్షాన నిలబడిన నువ్వు ఆంధ్రప్రదేశ్ మీద మాట్లాడే నైతిక హక్కు నీకు ఎక్కడదని సందర్భంగా నేను నిలదీస్తా ఉన్నాను. ఆంధ్రప్రదేశ్లో మాదిగ సంఘాలు లేవా? ఆంధ్రప్రదేశ్లో 50 లక్షల మంది మాదిగలకు నాయకత్వం లేదా? ఇవాళ అరువు తెచ్చుకున్న నాయకత్వాన్ని చంద్రబాబు నాయుడు గారు మోయటం అంటే ఆంధ్రప్రదేశ్లో మాదిగలు చంద్రబాబు నాయుడు గారికి కనబడట్లేదని సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను. కాబట్టి కృష్ణ మాదిగ ఈరోజు ఒక ప్రెస్ మీట్ పెట్టి చెప్తున్నాడు, బ్రహ్మాండంగా చేశాడు చంద్రబాబును, ఏం చేశాడని మేము అడుగుతా ఉన్నాం. 30 ఏళ్ల పోరాటంలో వర్గీకరణ ఎక్కడ జరిగిందని అడుగుతున్నాం. ఇవాళ అసలు తీర్మానం జరిగిందా అని అడుగుతున్నాం మేము. తీర్మానం జరగకుండానే మందకృష్ణ వర్గం ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో సంబరాలు చేసుకుంటాం సిగ్గుచేటని సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి దృష్టికి మరొక్కసారి మాదిగ సంఘాలు మొత్తం కలిసి వెళ్ళి మేము కూర్చొని ఆయనతో మాట్లాడి ఇప్పుడు ఉన్నటువంటి అనేక మార్పులు అసెంబ్లీలో మీరు తీసుకునే నిర్ణయాలు ఏదైతే ఉన్నాయో, మీరు కేంద్రానికి ఏ విధంగా అయితే పంపారు, నేషనల్ కమిషన్కి ఏ విధంగా అయితే పంపారు, అది మాదిగలకు అన్యాయం జరిగేదిగా ఉంది. కాబట్టి ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారు పునరాలోచించమని చెప్పడం కోసమే మాదిగ సంఘాలు మొత్తం కూడా మేము కలిసి వెళ్ళి అడుగుతా ఉన్నాం. కలవడానికి మాకు అవకాశం ఇవ్వమని అడుగుతా ఉన్నాం. మాతో చర్చించకుండా మీరు సొంతగా మీ ప్రజాప్రతినిధులతో నిర్ణయాలు తీసుకుంటే మీ రాజకీయ పార్టీలో ఉన్న మాదిగలు వాళ్ళ మాదిగల పక్షాన మాట్లాడే ప్రతినిధులుగా లేరు. చంద్రబాబు నాయుడు గారు చెప్పిందే వేదం అన్నట్లు ఉన్నారు. ఇవాళ మందకృష్ణ డబ్బులు కమ్ముడు పోయాడు కాబట్టి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారికి ఎదురు చెప్పే పరిస్థితే లేదు. కాబట్టి ఈ రోజున మేము ఒకటి అడుగుతున్నాం, మాదిగలకు అన్యాయం జరుగుతుంది, వర్గీకరణ లక్ష్యాన్ని దెబ్బతీస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు, ఇప్పటికైనా మీరు పునరాలోచించండి. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు మందకృష్ణాన్ని అడ్డం పెట్టుకొని ఆంధ్రప్రదేశ్లో ఓటు బ్యాంక్ రాజకీయాలు చేయాలనే ప్రయత్నం చేస్తే ఇవాళ ఆంధ్రప్రదేశ్లో కృష్ణ మాదిగని అడుగు పెట్టనీయబోమని కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో మాదిగల ఆందోళన ఉంది. ఇవాళ జిల్లాలను యూనిట్గా తీసుకోవటానికి తిరస్కరిస్తున్నారు. ఇవాళ 8% మాలలకి రిజర్వేషన్ పెద్దపీట వేసేసి మొదటి స్థానంలో మొదటి 100 మందికి వాళ్ళకి ఇవ్వడాన్ని మాదిగలు తిరస్కరిస్తున్నారు. వర్గీకరణ కోరుకున్నది మాదిగలది కాదు, సమన్యాయం సామాజిక న్యాయం కోరుకున్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని ఈ సందర్భంగా మేము ఒకటి అడుగుతున్నాం. 7% అంటే 80 ఏళ్ళుగా మా అవకాశాలన్నీ మాలలు తన్నుకుపోతే, 30 ఏళ్ళుగా మేము పోరాటం చేస్తే సమన్యాయం చేయమనే కదా మా పోరాటం. కాబట్టి 7% మాదిగలకి ఇవ్వాలి, 7% మాలలకి ఇవ్వాలి, 1% రెల్లీలకు ఇవ్వాలి. ఇది సమన్యాయం పాటించమని చంద్రబాబు నాయుడు గారిని సందర్భంగా ఇవాళ విలేకరుల సమావేశంలో మేము ప్రత్యేకంగా కోరుతా ఉన్నాం. అట్లా గనక చేయకుండా ఉంటే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో మరో ఉద్యమానికి మాదిగ సంఘాలు మొత్తం ఆంధ్ర మాదిగలు ఒకటై ఖచ్చితంగా మేము మరో ఉద్యమానికి తెరలేపుతామని సందర్భంగా తెలియజేస్తూ, ఇవాళ రేవంత్ రెడ్డి 9% మాదిగలకి ఇచ్చి తెలంగాణలో సామాజిక న్యాయం పాటిస్తే ఆంధ్రప్రదేశ్లో 6% ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు మాదిగలకి తీరని అన్యాయం చేశారు. ఈ అన్యాయాన్ని తిరిగి సరిదిద్దుకోవాలని చంద్రబాబు నాయుడు గారికి సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తూ, తెలంగాణ వ్యక్తిని అరువు తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్లో తిప్పితే మాదిగ జాతికి అన్యాయం జరుగుతూ ఉంటుంటే డబ్బులు కమ్ముడు పోయిన మందాకృష్ణ తెలంగాణలో బీజేపీ కమ్ముడు పోయి రేవంత్ రెడ్డి మీద ఎట్లా పడితే అట్లా విమర్శలు చేస్తున్నటువంటి మందాకృష్ణ సామాజిక న్యాయం గురించి మాట్లాడే అర్హత నీకు ఎక్కడదని ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను. ఇవాళ చంద్రబాబు నాయుడు కానీ మరి పవన్ కళ్యాణ్ గారు కానీ ఇవాళ కృష్ణ మాదిగని అసెంబ్లీలో తెగ పొగుడుతూ ఉన్నారు, హీరోని చేస్తూ ఉన్నారు. నేను అడుగుతున్నా పవన్ కళ్యాణ్ గారు, మీరు సామాజిక న్యాయం గురించి మాట్లాడే నైతిక హక్కు మీకు ఉందా అని అడుగుతున్నాను నేను. ఇవాళ జనసేన పార్టీ తరఫున ఇవాళ మాదిగలకు ఒక్క సీటు కూడా మీరు ఇవ్వలేదు, 3 సీట్లు మాలలకే ఇచ్చారు. నిన్న పార్టీ ఆవిర్భావ సభలో ఒక మాల కులానికి చెందిన ప్రొఫెసర్ని తీసుకొచ్చి ఏనైనా గురువు అని మీరు చెప్తున్నారే, మాదిగల గురించి మాట్లాడే సామాజిక న్యాయం హక్కు మీకు ఎక్కడదని సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. కాబట్టి మీకు మాదిగల పట్ల బాధ్యత ఉన్నా, మాదిగలకి సమన్యాయం చెయ్యాలని మీరు అనుకున్నా, మానవ హక్కుల పోరాటం ఎన్నో త్యాగాలు చేస్తాం మేము, ఎన్నో పోరాటాలు చేస్తాం. చంద్రబాబు గారిని నమ్ముకొని ఉన్నాం. అయ్యా చంద్రబాబు గారు, ఇప్పటికైనా మమ్మల్ని గుర్తించి ఇవాళ కృష్ణ మాదిగానే ఒక వ్యక్తి ఇవాళ వ్యభిచారి కంటే ఘోరంగా ఉన్నాడు, అన్ని రాజకీయ పార్టీలకు అమ్ముడు పోయాడు. అలాంటి మందాకృష్ణాన్ని అడ్డం పెట్టుకొని ఆంధ్రప్రదేశ్లో మాదిగలకు అన్యాయం చేస్తే మేము చూస్తూ ఊరుకోం. మాదిగ సంఘాలని ఖచ్చితంగా మీరు పిలవాల్సిందే, మా అభిప్రాయాలు తీసుకోవాల్సిందే, మీరు పంపిన నివేదికను తిరిగి మళ్ళీ పరిశీలించాల్సిందే. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మాకు ఒక అవకాశం ఇవ్వండి, మేము వచ్చి మాట్లాడే అవకాశం మాకు కల్పించమని కోరుతూ, ఆంధ్రప్రదేశ్లో మాదిగ సంఘాలు మొత్తాన్ని ఒక వేదిక మీదకి తీసుకొచ్చి భవిష్యత్ కార్యాచరణ ప్రకటించడానికి కూడా మేము వెనకాడబోమని సందర్భంగా తెలియజేస్తూ, చివరిగా చెప్పేది ఒకటే, మాదిగలకి రాజకీయంగా, సామాజికంగా, ఉద్యోగాల పరంగా, ఉపాధి పరంగా సమన్వయం చేయమని మేము కోరుతా ఉన్నాం. అదే మా వర్గీకరణ లక్ష్యం. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు దయచేసి మా మాదిగ సంఘాలను మిమ్మల్ని కలిసి మాట్లాడే ఒక అవకాశం ఏంటి. ఇవాళ మందకృష్ణ నిర్ణయాలు మాదిగల నిర్ణయాలు కాదు, ఆయన కూడా మాలాగా ఒక సంఘమే.
ఆయన తెలంగాణ బిడ్డ, ఆంధ్రప్రదేశ్లో మాదిగ సంఘాలు ఉన్నాయి. మా అందరినీ పిలిస్తే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి మేము మద్దతుగా నిలబడతాం. లేదంటే ఆంధ్రప్రదేశ్లో మాదిగల సత్తా, మాదిగల శక్తిని ఖచ్చితంగా ప్రతి పల్లెకు తీసుకుపోతాం. 175 నియోజకవర్గాలు పర్యటిస్తాం, మాదిగ హక్కులు సాధించుకుంటాం. ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ముగిస్తున్నాను.